ప్రలోభాలకు గురవుతున్నారు కొంతమంది, కమిట్ అవుతున్నారు కొంతమంది.
అవును. హ్మ్.
అయితే ఎంతకాలం ఇది?
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల పద్దె పద్ పంతొమ్మిది ముందు కూడా ఇలాగే జరిగింది కదా.
హ్మ్. అవును. హ్మ్.
భయపడ్డారు, లాక్కున్నారు, తీసుకున్నారు.
హ్మ్.
ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు, వెళ్ళిన వాళ్ళు అలా jagan ఏమైనా బతులు తిట్టిపోచారు.
హ్మ్.
ఏమైంది? రాజకీయం అనేటువంటి రాజకీయం ఎప్పుడు వన్ సైడెడ్గా ఉంటుందా?
అవును. హ్మ్. అదే కదా! హ్మ్. కానీ వైసీపీ ఏర్పడడమే jagan అనే వ్యక్తితో ఏర్పడిందది. ఆయన మీద నమ్మకంతో చాలా మందొచ్చారు. ఇప్పుడు మోపిదేవి అలా వచ్చినాయన. ఆహ్, పిల్లి సుభాష్ చంద్రబోస్ అలాంటిది. అప్పుడు అంత నమ్మకంతో నచ్చిన jagan ఇప్పుడు సడెన్‌గా నచ్చట్లేదు. ఆయన మాటలు చూస్తే నేను త్యా చాలా త్యాగాలు చేశాను ఇది. అంటే వ్యక్తిగతంగా కూడా ఏమన్నా jagan వీళ్ళకి నచ్చట్లేదా నాయకులకి?
ఇప్పుడు jagan యాటిట్యూడ్ నచ్చదండి.
అదే.
ఎందుకంటే అతను సీఈఓ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్.
హ్మ్.
ఇగో ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేలు నేను తీసేస్తున్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అలాగని చెప్పి పింక్ స్లిప్ ఇచ్చాడు.
అవును.
కార్పొరేట్ కంపెనీలో పింక్ స్లిప్ అంటే వెంటనే నెలన్నర రోజుల్లోనే ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి పింక్ స్లిప్ మూడేళ్ల నుంచి ఇస్తూనే వచ్చాడు.
హ్మ్. వర్క్‌షాపులు పెట్టుకుంటా. హ్మ్.
కాబట్టి అది నచ్చలేదు వాళ్ళకి.
హ్మ్. అవును.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే ఇంత చేసి ఓడిపోయాడు కదా, ఓడిపోవడం నచ్చలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలిస్తే మూసుకుని కూర్చుందరు, ఓడిపోవడం నచ్చలేదు అంతే.
హ్మ్. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల నుంచి కూడా థ్రెట్ ఉందా jaganకి? వాళ్ళు కూడా రేపో మాపో ఎళ్ళిపోతారా? అలర్ట్ అవ్వాల్సి
ఎమ్మెల్యేల దాంట్లో ఖచ్చితంగా ప్రస్తుతం వరకైతే కంట్రోల్లో ఉన్న ఈయన కనుక నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోతే వెళ్ళిపోతారు నాకు తెలిసి.
హుహు. హ్మ్. హ్మ్.
కనీసం ఆరుగురు అప్పుడు టూ థర్డ్ వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అప్పుడు jagan ఉన్న ఒకళ్ళు ఇద్దరు మిగులుతారేమో తెలియదు బేసిక్గా.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఎమ్మెల్సీలు అయితే వెళ్ళిపోతారు అనుకుంటున్నా. అంటే ప్రారంభించారు, వీళ్ళు ట్రైల్ వేశారు.
హ్మ్.